మొదల శ్రీ బ్రహ్మరమ్మ మల్లికార్జున స్వామి ఆలయంలో ఘనంగా శివరాత్రి బ్రహ్మోత్సవాలు పెద్దపల్లి జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఓదరా శ్రీ బ్రహ్మరామ మల్లికార్జున స్వామి ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకి ఆలయాన్ని ఆలయ అధికారులు సుందరంగా విద్యుత్ ఖాతలతో అలంకరించారు బ్రహ్మోత్సవాల సందర్భంగా వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు ఉదయం నుంచి ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు స్వామివారి కళ్యాణానికి కార్యనిర్వహణ అధికారి సదయ్య పట్టు వస్త్రాలు తలంబ్రాలు సమర్పించారు వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య భక్తులు శివనామ స్మరణలతో కనుల పండుగ ఓదరా శ్రీ మలి ార్జున స్వామి కళ్యాణ మహోత్సవం జరిగింది లోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి నోజల మల్లికార్జున స్వామి దేవాలయంలో ఈ రోజున బ్రహ్మరామ్మ మరియు మల్లికార్జున స్వామివారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా ముగిసింది ఇటు కార్యక్రమాలతో అనేక మంది భక్తులు కళ్యాణదాతలు పాల్గొని స్వామివారికి కృపకు పాత్రలయ్యారు ఇటు కార్యక్రమం సందర్భంగా భక్తులకు ఇలాంటి అవసరాలు జరగకుండా చర్యలు తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఎనిమిదవ తారీఖు త్రి సందర్భంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జాగరణ సందర్భంగా తీసుకోవడం జరుగుతుంది సో భక్తులందరూ కూడా ఆ రోజు స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నారు లిసినటువంటి శ్రీ రమరామ మల్లికార్జున మహాస్వామి వారి యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవం సందర్భముగా నిన్నటి రోజు మహాకని పూజ గౌరీ పూజ గంగా సేకరణ దృఢయాత్ర చేసుకొని శ్రీయాగ మండప స్థాపన ధ్వజారోహణ కార్యక్రమం చేసుకొని ఈరోజు రోజు ఈరోజు ఈరోజు పది గంటల ఉప నిమిషం నుండి శ్రీ స్వామివారికి అశేష భక్త జిల్లా మధ్య ఆలయ సిబ్బంది ధర్మకర్తల మండలి మరియు మన మీడియా మిత్రుల సమక్షంలో ఆశేష భక్త జనావళి మధ్య ఘనంగా శ్రీ సవాద కళ్యాణోత్సవం నిర్వహించుకోవడం జరిగింది ఇది కళ్యాణోత్సవం అధ్యయం వయంగా జరిగింది ఈ కళ్యాణోత్సవంలో భక్తులందరూ కూడా అధికంగా పాల్గొని శ్రీ స్వామివారిని కలురాల కళ్యాణం తిరగించి స్వామి పాత్ర పాత్రలైనారు అదేవిధంగా రేపు సాయంత్రం నాలుగు గంటకు కార్యక్రమం ఉంటుంది మరియు మహాశివ శివరాత్రి సందర్భంగా స్వామివారిని అందరూ దర్శించుకొని పూర్తిగా ఆవిర్చున్నాం హరహర మహాదేవ్